బొప్పాయి కారికేసి వంశంలో కారికాజాతికి చెందిన వృక్షం. దీనిని విస్తారంగా పెంచడం ప్రస్తుత మెక్సికో, మధ్య అమెరికాలో మొదలైంది. దీని పండ్లు ఆహారంగాను, వైద్యం కొరకు వాడుతారు. మన దేశంలోకి బొప్పాయి, పపాయ నాలుగు వందలు ఏళ్ల క్రితమే ప్రవేశించింది. మెక్సికో ప్రాంతానికి చెందిన బొప్పాయి అనేక ఇతర ఉష్ణమండలాల్లో ప్రాచుర్యం పొందింది. మనదేశంలో బొప్పాయిని ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అస్సాం, బీహార్, పంజాబ్ తదితర రాష్ట్రాల్లో విరివిగా పండిస్తున్నారు. రెండు వేల ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్లో మూడు వేల హెక్టార్ల విస్తీర్ణంలో సాగవుతున్నట్లు అంచనా. ముఖ్యంగా కడప, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. బొప్పాయి పంట తక్కువ కాలంలో కోతకు వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో పరందపుకాయ, పరమాత్మునికాయ, మదన ఆనపకాయ అని అని కూడా బొప్పాయిని పిలుస్తుంటారు. వైద్యపరమైన ఉపయోగములు. బొప్పాయి పండులో ఉన్నన్ని విటమిన్లు మరెందులోనూ లేవంటారు వైద్యులు. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇందులో vitamin A, vitamin B, vitamin C, vitamin D లు తగుమోతాదులోనున్నాయి. తరచూ బొప్పాయి పండును ఆహారంగా తీసుకుంటుంటే శరీరానికి కావలసిన విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇందులో పెప్సిన్ అనే పదార్థం ఉండటం వలన జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. ఉదర సంబంధమైన జబ్బులను మటుమాయం చేసేందుకు బొప్పాయి పండు చాలా ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. శరీరంలోని పలు జబ్బులకు ప్రధాన కారణం ఉదరమే. ఆ జబ్బులను మటుమాయం చేసేందుకు తరచూ బొప్పాయి పండును ఆహారంగా సేవించాలంటున్నారు వైద్యులు. ఉదరంలోని పేగులు శుభ్రమైతే శరీరం పూర్తిగా శుభ్రంగానున్నట్లే లెక్క. దీంతో శరీరం ఉల్లాసంగా తయారై తన పని తాను చేసుకుంటూ పోతుంటుంది. అనువైన వాతావరణం. బొప్పాయి ఉష్ణమండలపు పంట. సముద్ర మట్టం నుంచి వెయ్యి మీటర్లు ఎత్తు వరకు పెంచవచ్చు. వేసవిలో ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తట్టుకుంటుంది. చలికాలంలో ఐదు డిగ్రీల సెం గ్రే కి తక్కువ ఉండరాదు. బొప్పాయి సాగుకు సారవంతమైన ఎర్రగరప నేలలు, ఒండ్రు నేలలు అనుకూలం. వీటితో పాటు తేలికగా నీరు ఇంకిపోయే రేగడి నేలల్లో కూడా సాగు చేయవచ్చును. నీరు నిలిచే నేలలు, అధిక చౌడు, ఆమ్ల భూములు, సున్నపురాయి గల నేలలు బొప్పాయి పంటకు పనికిరావు. బొప్పాయికి అధిక గాలుల నుంచి రక్షణ అవసరం. బొప్పాయి పండ్లు. బొప్పాయిలో అనేక రకాలున్నాయి. వీటిలో ముఖ్యంగా రెండు రకాలు. డయీషియస్. ఇవి ఆడ, మగ పుష్పాలు వేరువేరుగా పూసే చెట్ల రకాలు. వీటిలో గుజ్జు పసుపు రంగులో ఉంటుంది. ఈ జాతిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ రకాలు వాషింగ్టన, కో నాలుగు, కో ఆరు, హానీడ్యూ, గైనో డయీషియస్. ఇవి ఆడపుష్పాలు, ఆడపుష్పాలతో పాటు ద్విలింగ పుష్పాల రకాలు. వీటిలో గుజ్జు ఆరంజి రంగులో తీయగా ఉంటుంది. ఈ జాతిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ రకాలు కూర్గు హనీడ్యూ, సోలో, కో మూడు, పూసా డెలీషియస్, రెడ్ లేడీ ఏడు వందల ఎనభై ఆరు. ప్రస్తుతం పండ్ల కోసం భారతదేశంలో ఈ రకాలే ప్రాచుర్యంలో ఉన్నాయి. విశేషాలు. బొప్పాయి కాయల నుంచి పాలు సేకరించి పపైన్, పాపైన్ తయారీ కోసం కో మైనస్ రెండు, కో మైనస్ ఐదు రకాలు సాగు చేస్తున్నారు.
పచ్చికాయలు కూర కోసం పూసా జెయింట్ రకం అనువుగా ఉంటుంది. పూసా మెజెస్టీ, రెడ్ లేడీ రకాలు ఎక్కువ రోజులు నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉండటంతో పాటు దూర ప్రాంతాల రవాణాకు అనుకూలం. పెరటి తోటల్లోనూ, ఇంటి ఆవరణలోనూ అందంగా పెంచుకోవటానికి పూసా డ్వార్ఫ్ రకం అనుకూలం. నీటి ముంపునకు గురయ్యే ప్రాంతాల్లో నాటుకోవటానికి పూసా నానా రకం అనుకూలంగా ఉంటుంది. రంగు, రుచి కలిగిన చిన్న కాయల కోసం సోలో, ఆర్క సూర్య రకాలు సాగు చేయవచ్చు. పోషక విలువలు: కెరోటిన్, ఏ, బి, సి, ఈ విటమిన్లు, ఖనిజాలు, ఫ్లేవోనాయిడ్లు, ఫోలేట్లు, పాంతోనిక్ ఆమ్లాలు, పీచు వంటి పోషకాలు బొప్పాయి పండులో పుష్కలం. మామిడి పండు తర్వాత బొప్పాయిలోనే మనకు అధిక పరిమాణంలో విటమిన్ ఏ లభిస్తుంది. దీనితో పాటు బి ఒకటి, బి రెండు, బి మూడు, సి విటమిన్లు, కాల్షియం, ఇనుము, భాస్వరం వంటి ఖనిజ లవణాలు బొప్పాయిలో సమృద్ధిగా లభిస్తాయి. కంటికి సంబంధించిన రోగాలు రాకుండా ఈ పండులోని బిటాకెరోటిన్ రెండు వేల ఇరవై I you తోడ్పడుతుంది. బొప్పాయిలో సమృద్ధిగా లభించే విటమిన్ సి నలభై మీ గ్రామం దంతాల, చిగుళ్ల ఆరోగ్యానికి, రక్తవృద్ధికి, రోగనిరోధక శక్తికి తోడ్పడుతుంది. విటమిన్ బి రైబోఫ్లేవిన్ రెండు వందల యాభై మైక్రోగ్రాములు నోటిపూత, తెల్లమచ్చలు, పెదాల పగుళ్లు రాకుండా కాపాడుతుంది. బొప్పాయి కాయ జీర్ణానికి తోడ్పడితే పండు పోషకాలనిస్తుంది. బొప్పాయి పండును చిన్న పిల్లలకు గుజ్జుగా చేసి నాలుగో నెల నుంచి తినిపించవచ్చు. యుక్తవయస్సులో ఉన్నవారు దోరగా పండిన పండును తినవచ్చు. వంద గ్రాముల బొప్పాయి ముక్కల్లో లభించేవి నలభై క్యాలరీలు, ఒకటి పాయింట్ ఎనిమిది గ్రామ్ పీచు, తొమ్మిది పాయింట్ ఎనిమిది గ్రామ్ కార్బోహైడ్రేట్లు, సున్నా పాయింట్ ఆరు గ్రామ్ ప్రోటీన్లు, పది మిలీగ్రామ్ మెగ్నీషియం, రెండు వందల యాభై ఏడు మిలీగ్రామ్ పొటాషియం, మూడు మిలీగ్రామ్ సోడియం, ఇరవై నాలుగు మిలీగ్రామ్ కాల్షియం, అరవై ఒకటి పాయింట్ ఎనిమిది milligram vitamin C, vitamin A ఆరు శాతం, బీటా కెరోటిన్ మూడు శాతం, విటమిన్ బి ఒకటి మూడు శాతం, బి రెండు మూడు శాతం, బి మూడు రెండు శాతం, బి ఆరు ఎనిమిది శాతం ఉంటాయి. కొలెస్ట్రాల్ అంటే కొవ్వు లేదు, క్యాలరీలు తక్కువే. అందుకే స్థూలకాయులు సైతం హాయిగా బొప్పాయిని తినొచ్చు. ఇతర ఉపయోగాలు: బొప్పాయి మంచి సౌందర్య సాధనంగా కూడా పనిచేస్తుంది. బొప్పాయిలోని తెల్లని గుజ్జుని మొహానికి రాయడం వల్ల మంచి మెరుపు వస్తుంది. మొటిమలు తగ్గుతాయి. బొప్పాయి ఫేస్ ప్యాక్ జిడ్డు చర్మానికి ఎంతో మంచిది. అందుకే సబ్బులు, క్రీముల్లో కూడా ఎక్కువగా వాడుతున్నారు. బొప్పాయి పండు తింటే హృద్రోగాలు, కోలన్ క్యాన్సర్లు రావు. పండులోని బీటా కెరోటిన్ క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది. ఆస్తమా, కీళ్ల వ్యాధుల వంటివి రాకుండా నిరోధిస్తుంది. మలబద్ధకానికి బొప్పాయి పండు మంచి మందు. ఆకలిని పుట్టించి నాలుకకు రుచి తెలిసేలా చేస్తుంది.
బొప్పాయి పండులోని పీచు మొలల్ని రానివ్వదు. బొప్పాయి పండు తినడం వల్ల జలుబు, ఫ్లూ, చెవినొప్పి వంటివి తగ్గుతాయి. బొప్పాయి పండు తామర వ్యాధిని తగ్గిస్తుంది. పచ్చికాయ అధిక రక్తపోటుని, హై బీపీ నియంత్రిస్తుంది. శృంగార ప్రేరితంగానూ పనిచేస్తుంది. గింజల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంథెల్మింటిక్ గుణాలు మెండు. అందుకే కడుపు నొప్పికి, ఫంగల్ ఇన్ఫెక్షన్లకి వీటిని మందుగా వాడతారు. కొన్ని చోట్ల ఆకుల రసాన్ని హృద్రోగాలకు ఔషధంగా ఉపయోగిస్తారు. బొప్పాయి ఆకుల రసాన్ని డెంగ్యూ జ్వరము వచ్చినప్పుడు వాడితే ప్లేట్లెట్లు కౌంటు పెరగడానికి పనిచేస్తుంది. డయాబెటిస్ కారణంగా వచ్చే హృద్రోగాల్ని పచ్చి బొప్పాయి తగ్గిస్తుంది. బొప్పాయిలోని పపైన్ను మాత్రగా రూపొందించి జీర్ణ సంబంధ సమస్యలకు మందుగా వాడుతున్నారు. ఈ పపైన్ గాయాల్ని మాన్పుతుంది, ఎలర్జీల్ని తగ్గిస్తుంది. అందుకే గాయాల మీద పుండ్లపైన బొప్పాయి పండు గుజ్జుని ఉంచి కట్టుకడితే అవి త్వరగా తగ్గిపోతాయి. పులియబెట్టిన బొప్పాయి నుంచి పపైన్ ఆయింట్మెంట్ తయారు చేస్తారు. నొప్పి నివారిణిగాను, పెయిన్ కిల్లర్ పపైన్ గొప్పదే. అందుకే నరాల మీద ఒత్తిడిని తగ్గించేందుకు వెన్నుపూసలు జారినప్పుడు దీన్ని ఇంజెక్ట్ చేస్తారు. బొప్పాయి హిమోగ్లోబిన్ పెంచడానికి సహాయపడుతుంది. తెలుగు నాట పచ్చి బొప్పాయి కాయతో వంటలు అంతగా ఇష్టపడరుగాని ఈశాన్య భారతంలో వంటలకు ఈ కాయను విరివిగా వాడతారు. మిగతా కూరగాయలైన వంకాయ, బీరకాయ, సొరకాయల్లాగానే బొప్పాకాయని కూరగాయగా పరిగణించి విరివిగా అమ్ముతారు. బొప్పాయి పొట్ట, ప్రేగులలో విష పదార్థాలను కూడా ఇది తొలగిస్తుంది. అలానే బొప్పాయిలో flavonoids, potassium, minerals, fibre, magnesium మొదలైన పదార్థాలు ఉంటాయి. జాగ్రత్తలు: బొప్పాయి పాలు దురదకు కారణమవుతాయి. అందుకే పచ్చి బొప్పాయి కోసేటప్పుడు ఒంటికి తగలనివ్వకూడదు. పండు, గింజలు, ఆకులు, పాలల్లో కారైష్బన్ అనే యాంథెల్మింటిక్ ఆల్కలాయిడ్ ఉంటుంది. ఇది ఎక్కువైతే ప్రమాదకరం. క్యారెట్ మాదిరిగానే బొప్పాయిని ఎక్కువగా తింటే కెర్టెనిమియా వ్యాధి వస్తుంది. బొప్పాయి పండ్ల వినియోగంపై గ్రామీణ, పట్టణ వాసులకు కూడా అనేక అపోహలున్నాయి. బొప్పాయి తింటే వేడి చేస్తుందని, గర్భిణి స్త్రీకి గర్భస్రావం అవుతుందని, పాలిచ్చే తల్లి తింటే బిడ్డకు అజీర్తి చేస్తుందని, బహిష్టు సమయంలో స్త్రీలు తింటే రక్తస్రావం ఎక్కువ అవుతుందని, ముసలివారికి, పిల్లలకు అజీర్ణం చేస్తుందని ఇలా ఎన్నో అపోహలున్నాయి. వీటిలో నిజం లేదని శాస్త్రీయంగా రుజువయ్యింది. అంతేకాకుండా బొప్పాయిలో లభ్యమయ్యే అనేక పోషకాలు మన ఆరోగ్య పరిరక్షణకు చాలా అవసరం. ఆసియా దేశాల్లోని కొన్ని ప్రాంతాల్లో బొప్పాయి పండులోని గింజల్ని ఎండబెట్టి మిరియాలకు బదులుగా వాడతారు. బొప్పాయి ఆకుల్ని ఉడికించి పాలకూరలా తింటుంటారు. శ్రీలంక, భారత్, పాకిస్తాన్ వంటి దేశాల్లో గర్భనిరోధానికి, గర్భస్రావానికి బొప్పాయిని వాడతారు. ప్రస్తుతం బొప్పాయిని హవాయిలో ఎక్కువగా పండిస్తున్నారు. మెక్సికన్లు దీన్ని ట్రీ మెలన్ అని, పాపా అని పిలుస్తారు. పలకబారిన కాయల్ని గది ఉష్ణోగ్రత దగ్గర ఐదారు రోజులపాటు ఉంచితే బాగా పండుతాయి. మధ్య అమెరికా, దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగంలో, మెక్సికోలో ఎక్కువగా పండే బొప్పాయి స్పానిష్, పోర్చుగీస్ యాత్రికుల ద్వారా ఇతర ప్రాంతాలకు పరిచయమైంది.
గతంలో బొప్పాయి పండ్లను తినడానికి గాని, వాటిని పెంచడానికి గాని.
ప్రజలు, రైతులు అంతగా ఇష్టపడే వారు కాదు. ప్రస్తుతం ప్రజలు ఎక్కువగా తింటున్నందున పండిస్తున్నారు. ఎండబెట్టిన బొప్పాయి మొక్కలని కుక్కలు ఇష్టంగా తింటాయి.